Napoleon Duraisamy జీవితగాథ, కుటుంబం, రాజకీయాలు మరియు తండ్రి ప్రేమ. Hi friends, Kick Media YouTube ఛానల్కి స్వాగతం. నపోలియన్ దురైసామి ప్రముఖ తమిళ నటుడు, రాజకీయ నాయకుడు మరియు ఒక గొప్ప కుటుంబ వ్యక్తి. ఆయన జీవితం అనేక సవాళ్లను ఎదుర్కొని అవన్నీ విజయంగా మార్చుకున్న కృషి, బాధ్యత, ప్రేమ మరియు క్రమశిక్షణతో నిండి ఉంటుంది. నెపోలియన్ 1963 డిసెంబర్ 2న తమిళనాడులోని తిరుచానుపల్లిలో జన్మించారు. చిన్న వయసులోనే ఆయన సమర్థత, క్రమశిక్షణ మరియు జీవితం పట్ల విధేయత చూపించి ఎంతో ప్రాముఖ్యమైన వ్యక్తిగా ఎదిగారు. చిత్రసీమలో ప్రవేశం. నెపోలియన్ తన సినీ ప్రస్థానాన్ని 1991లో పుదునేల్ పుదునాతు అనే చిత్రం ద్వారా ప్రారంభించారు. ఈ సినిమాతోనే ఆయన ప్రేక్షకుల మనసులలో చోటు పొందారు. అనేక సినిమాలలో విలన్ పాత్రలతో ప్రేక్షకులను అలరించారు. ఆయన నటనతోనే ప్రతిష్టాత్మకమైన చిత్రాలలో ముఖ్య పాత్రలు పోషించారు. సిలోపేరిపిండి, దేవాన్, విరుంబుగిరన్ వంటి సినిమాల్లో ఆయన పటిష్టమైన నటనతో ఫుల్ పవర్ పర్ఫార్మెన్స్ను ఇచ్చారు. అయితే 1990 నుండి 2000 మధ్యకాలంలో తన నటనతో విపరీతమైన గుర్తింపు పొందిన ఆయన ఈ రంగంలో తన పేరును నిలబెట్టుకున్నారు. రాజకీయ ప్రస్థానం. నెపోలియన్ కేవలం సినిమా రంగంలో మాత్రమే కాదు, రాజకీయ రంగంలో కూడా తన ప్రతిభను కనబరిచారు. 2001లో అన్నా డిఎంకే పార్టీతో రాజకీయాల్లో అడుగుపెట్టిన ఆయన తమిళనాడులో చాలా మంది ప్రజలతో తన నమ్మకాన్ని మరియు సామాజిక సేవా విధానాలను పంచుకున్నారు. 2009లో ఆయన ఢిల్లీ లోక్సభ ఎన్నికల్లో గెలిచి లోక్సభ సభ్యుడిగా ఎంపికయ్యారు. ఆ తరువాత ఆయన రాజకీయ ప్రయాణంలో ప్రజల కోసం ఎంతో పనిచేశారు. కుటుంబ జీవితం. నెపోలియన్ కుటుంబం చాలా ప్రేమతో కూడినది. ఆయన భార్య జెన్నిఫర్, ఇద్దరు పిల్లలు, పెద్ద కుమారుడు ధనుష్ మరియు చిన్న కుమారుడు డానీ. తన కుటుంబంతో గడిపే సమయం ఆయనకు ఎంతో ప్రియంగా ఉంటుంది. నెపోలియన్ తన పిల్లలను ఎంతో ప్రేమిస్తారు మరియు వారు ఎల్లప్పుడూ ఆయన హృదయానికి దగ్గరగానే ఉంటారు. ముఖ్యంగా తన పెద్ద కుమారుడు ధనుష్తో ఆయనకు బంధం మరింత విశిష్టంగా ఉంటుంది.
ధనుష్ ఆరోగ్య పరిస్థితి. నెపోలియన్ తన పెద్ద కుమారుడు ధనుష్ గురించి చాలా గర్వపడతారు. అయితే ధనుష్ అనారోగ్య సమస్యలతో కొంతకాలంగా బాధపడుతున్నాడు. అతనికి తీవ్ర ఆరోగ్య సమస్యలు ఏర్పడడంతో నెపోలియన్ తన కుటుంబాన్ని మరియు అనేక ఇతర బాధ్యతలను పక్కన పెడుతూ తన కుమారుడి కోసం ఎంతో శ్రద్ధ తీసుకున్నారు. ఈ పరిస్థితుల్లో నెపోలియన్ తన కుమారుడి ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో, అతని బాధ్యతలు నిర్వహించడంలో ఆయన చూపిన ప్రేమ, బాధ్యత, అనురాగం ప్రతిష్టాత్మకంగా నిలిచింది. నెపోలియన్ తన కుటుంబానికి ఇచ్చే ప్రాధాన్యత. నెపోలియన్ కుటుంబాన్ని అత్యంత ప్రియంగా భావిస్తారు. ఆయన ప్రతి నిర్ణయం కుటుంబం కోసం, ప్రత్యేకంగా తన పిల్లల భవిష్యత్తు కోసం తీసుకుంటారు. ధనుష్ ఆరోగ్యం క్రమంగా మెరుగుపడటంతో నెపోలియన్ తన కుటుంబాన్ని ఎప్పటికీ అర్థవంతంగా నిలబెట్టారు. ధనుష్ కంటే అతని ఆరోగ్య పరిస్థితి విషయంలో తండ్రిగా నెపోలియన్ చేస్తున్న అంకితభావం అన్ని వేళలా తన కుటుంబానికి సర్వస్వాన్ని అంకితం చేయడమే అతని జీవిత లక్ష్యంగా మారింది. మానవత్వం. నెపోలియన్ తన కుమారుడి ఆరోగ్య పరిస్థితులపై ప్రత్యేకంగా దృష్టి సారించినప్పటికీ తమ సమాజం కోసం కూడా ఎంతో పనిచేశాడు. అతని సామాజిక సేవ, ప్రజల కోసం చేయబడిన సహాయాలు మరియు ఎప్పటికప్పుడు పేదలు, బాధితులను ఆదుకునే ప్రయత్నాలు నెపోలియన్ వ్యక్తిత్వాన్ని అతి ఉన్నత స్థాయికి తీసుకెళ్లాయి. అదేవిధంగా ఈ తరహా కష్టకాలంలో ఆయన తన కుటుంబంతో పక్కనే ఉండడం కూడా ఎంతో గొప్ప విషయంగా ఉంది. ప్రస్తుత జీవితం. నెపోలియన్ ప్రస్తుతం తన కుటుంబంతో అమెరికాలో నివసిస్తున్నారని. తండ్రిగా నెపోలియన్ ప్రేమ. నెపోలియన్ తన కుమారుడిని ఎంతగానో ప్రేమిస్తారు. వారి మధ్య ఉన్న బంధం ఒక తండ్రి ప్రేమ యొక్క అసాధారణ ఉదాహరణ. ఆయన తన కుమారుడికి చూపించిన ప్రేమ, బాధ్యత, దయ మరియు ఆత్మవిశ్వాసం ఒక అద్భుతమైన కథగా నిలిచింది. నెపోలియన్ ఎప్పటికప్పుడు తన పిల్లల హితం కోసం తగిన నిర్ణయాలను తీసుకుంటాడు. నెపోలియన్ దురైసామి జీవితం అనేక సవాళ్లను ఎదుర్కొని ఆయన ప్రతి సవాళ్లను ప్రేమ, క్రమశిక్షణ మరియు బాధ్యతతో జయించారు. ఆయన కుటుంబం, ముఖ్యంగా తన కుమారుడు ధనుష్ కోసం చూపించిన ప్రేమ మరియు పట్టుదల ప్రతి తండ్రికి మరియు కుటుంబ సభ్యులకు ఒక గొప్ప ఆదర్శంగా నిలుస్తాయి. నెపోలియన్ తన కుటుంబానికి, తన దేశానికి చేసిన సేవలతో ప్రజల హృదయాలలో సన్మానం పొందారు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.